ప్రభువునందు ప్రియమైన స్నేహితులారా, ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు తెలియజేయుచు, ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకముగా మిమ్మలను ఆహ్వానిస్తూ, అదే రీతిగా ఈ దినమున బాలల దినోత్సవ శుభములను శుభాకాంక్షలను ప్రతి చిన్న బిడ్డకు తెలియజేస్తూ, మన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక జీవితాలను పునరుద్ధరించగలిగిన పునరాలోచనలోనికి నడిపిస్తూ మనల్ని బలపరుస్తున్న ఈరోజు దేవుని వాగ్దానములను బట్టి సంతోషిస్తూ, ప్రతి మానవుని జీవితం పట్ల దేవుడు ఏ విధమైనటువంటి ఉద్దేశాన్ని సంకల్పాన్ని కలిగి ఉన్నాడు, చిన్న బిడ్డలు కావచ్చు ఎవరైనా కావచ్చు, వారి పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి దేవుని సంకల్పము ఉంది అని బయలుపరచబడుచున్న సందర్భాన్ని గ్రహించాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఆయన శిష్యులు తీసుకొని వచ్చిన వారిని గద్దింపగా యేసు చిన్నపిల్లలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానీయుడి, పరలోక రాజ్యము ఇలాంటి వారిదని వారితో చెప్పి వారి మీద చేతులుంచి అక్కడి నుండి లేచిపోయెను. ఈ మాటను బట్టి దేవుడు చిన్న బిడ్డల పట్ల ఏ విధమైనటువంటి శ్రద్ధ కలిగి ఉన్నాడు, చిన్న బిడ్డలను ఏ విధమైనటువంటి సంకల్పంలోనికి ఆయన నడిపించాలని ఇష్టపడుతూ ఉంటున్నాడు, వారి ద్వారా దేవుని రాజ్య విలువలు ఏ విధంగా బయలుపరచబడుతున్నాయి అనే సాదృశ్యానికి యేసు ప్రభుల వారు చెప్పినటువంటి ఈ యొక్క సంఘటన మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటుంది. నిజమే స్నేహితులారా, ఈరోజు బాలల దినోత్సవము జరుపుకుంటున్నటువంటి మనము మనం ఒక మాట మాట్లాడుతూ ఉంటాం అందరం. ఏమంటామంటే, నేటి బాలలే రేపటి పౌరులు. రేపటి పౌరులుగా ఎదుగుతున్నటువంటి లేదా రేపటి పౌరులుగా విలువలతో ఆరోగ్యవంతమైనటువంటి సంబంధాలతో నిర్మాణం చేయబల చేయబడాల్సినటువంటి చిన్న బిడ్డల జీవితాలను ఏ విధంగా మనము ఆటంకపరుస్తూ ఉంటున్నాం. నేటి ధ్యాన అంశము కూడా చిన్న బిడ్డలను ఆటంకపరచకూడి. మానవ జీవిత నిర్మాణంలో లేదా మానవ సమాజ నిర్మాణంలో నాటి పరిస్థితులను నేటి పరిస్థితులను మనం ఆలోచన చేసినప్పుడు చిన్ననాటి పరిస్థితులు, పూర్వకాల పరిస్థితులు, కుటుంబంలో చిన్నపిల్లలు అనేటటువంటి వారు ఎక్కువగా విలువలతోనూ మానవ సంబంధాల విలువలను పెంచేటటువంటి స్థాయిలోను పెంచబడేటటువంటి వారు. ఇది సత్యము, అంగీకరించినా అంగీకరించకపోయినా ఇది సత్యము. ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, పూర్వకాలంలో పిల్లలు అనేటటువంటి వారు తమ తల్లిదండ్రుల దగ్గర, తన తాతవ్వల దగ్గర వాళ్ళు పెరిగేటటువంటి వారు. వారు విద్యా బుద్ధులు నేర్పినట్లుగా సమాజ విలువలను నేర్పించేటటువంటి వారు. ఒకరి పట్ల ఒకరు ఏ విధంగా ప్రవర్తించుకోవాలనేటటువంటి ప్రవర్తనలు నేర్పించేటటువంటి వారు. కానీ దురదృష్టము, ఆధునిక యుగములో ఈ సాంకేతిక పరిజ్ఞానము పెరిగినటువంటి విధానములో పిల్లలు అనేటటువంటి వారు ఇదిగో కుటుంబ సభ్యులకు దూరముగా పెరుగుతున్నటువంటి విధానము. ఏది ఏ కారణమైన కావచ్చు, విద్య కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, ఏదన్నా పరిస్థితి కావచ్చు, మనం కోల్పోతుంది ఏంటంటే మానవ సంబంధాలను కోల్పోతున్నాము అనేది సత్యము. కాబట్టి ఈ మానవ సంబంధాలు విలువలు కోల్పోతున్నటువంటి స్థానంలో నేటి పరిస్థితుల్లో మనం ఎదుగుతున్నటువంటి పరిస్థితులు ఎన్నో భయంకరమైనటువంటి సవాళ్లను చిన్న బిడ్డల ఎదుగుదలకు ఇదిగో సవాలు చేయబడుతూ ఉంటున్నాయి. ఎందుకంటే మన చుట్టూ ఉన్నటువంటి మన అనుభవాలు కావచ్చు, మనం ఎదుగుతున్నటువంటి విధానం కావచ్చు, మనం ఎదుగుతున్నటువంటి పరిసరాలు కావచ్చు, చిన్న బిడ్డలకు గాయపరిచేటటువంటి పరిస్థితులు ఎక్కువగా జరుగుతున్నాయి. మనందరికీ తెలుసు, చాలా సందర్భాలను నేను జ్ఞాపకం చేసి ఉన్నాను. ఏంటంటే చిన్న బిడ్డలు ఎదుగుతున్నప్పుడు ఎన్నో గొడవలు వారు చూస్తూ హానికరంగా మారుతూ ఉన్నారు. ఎన్నో కుటుంబ సభ్యుల ప్రవర్తనలు చూస్తూ వారి పసి హృదయాలు గాయపరచబడుతున్నాయి. సమాజమును చూసినప్పుడు ఏమున్నది సమాజంలో? అవినీతి, అక్రమాలు తప్ప, మోసాలు తప్ప, ఇలాంటి విలువలు లేని జీవితమా అని చిన్న చిన్న బిడ్డలు ఆలోచన చేస్తూ ఎదుగుతున్నప్పుడు ఇది ఎందుకు జరుగుతుందనే ఆలోచనలో గాయపరచబడుతూ ఉంటున్నారు. అందుకే చిన్న బిడ్డల జీవితంలో ఒక సమాజంలో కానీ కుటుంబంలో కానీ ఎదుగుతున్నటువంటి విధానాలు తమ తల్లిదండ్రులు, తమ కుటుంబ సభ్యులు, సమాజము వారి పట్ల లేదా వారు ఎదుగుతున్నటువంటి సమాజంలో ప్రవర్తించవలసినటువంటి ప్రవర్తనలు చాలా ప్రాముఖ్యమైనవి. వారి ప్రసి హృదయ ఎదుగుదలను ఎన్నో ఆటంకపరుస్తున్నటువంటి శక్తులు ఇలాంటి పరిస్థితులు వారి జీవితాలను చిన్నాభిన్నం చేస్తున్నాయి. అందుకే చిన్నతనంలోనే ఈ చెడు అలవాట్లకు చిన్నతనంలోనే నిన్నటి దినమున మనం ఒక న్యూస్ పేపర్ చూస్తామండి. అక్కడ ఎనిమిదవ తరగతి చదువుతున్న చిన్న బిడ్డ ఆల్కహాల్కు, సిగరెట్కు అలవాటు పడ్డాడండి. అలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు ఇదిగో మన చుట్టూ సమాజంలో చిన్న బిడ్డలు ఉన్నప్పుడు కాస్త జాగ్రత్త ఉండాలి అని, అది మానేస్తే చాలా మంచిది పెద్దవారికి. కానీ చిన్న బిడ్డలు వారు హానికరంగా గొడవలు చేస్తూ, ఇంట్లో దుర్భాషలాడుతూ, లేదా సమాజంలో తిరుగుబోతులుగాను తాగుబోతులుగాను, ఏ ఉద్యోగం లేని బికారి జీవితాలను జీవిస్తూ ఈ చిన్న బిడ్డల జీవితాల్లోనూ మంచిగా ఎదగాలరా, మంచిగా చదవాలరా, మంచి ప్రయోజకుడో కావాలా అని చెబుతున్నటువంటి మనమే ఆ స్థితికి ఎదగలేకుండా వారికి మోటివేట్ చేస్తూ ఉంటాం. అప్పుడు నీవే ఎదగలేవు, నేను ఎట్లా ఎదగగలుగుతాను అని ఆ బిడ్డలు ప్రశ్నించేటటువంటి పరిస్థితికి ఏర్పడుతూ ఉంటుంది. నిజమే, ఇలాంటి ఆటంకపరుస్తున్నటువంటి నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్తున్నటువంటి మనము వారు ఎదగడానికి ఎలాంటి పరిస్థితులను మనము సమాజమును నిర్మాణం చేయడానికి ఇష్టపడుతూ ఉంటున్నాం. అందుకే ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా యేసు ప్రభుల వారి కాలంలో, ఆనాటి కాలంలో పరిస్థితులలో చిన్న బిడ్డలు ఎదుగుతూ ఉంటున్నప్పుడు ఆటంకపరుస్తున్నటువంటి విధానము, తల్లిదండ్రులు వారి బిడ్డలు దైవ సంరక్షణలో ఎదగాలని, మంచి విలువలతో ఎదగాలని, ఇదిగో వారి అనారోగ్యము లేనటువంటి పరిస్థితిలో ఆరోగ్యవంతులుగా ఎదగాలని, ఈ ఆయుర ఆరోగ్యాలతో దీవించబడాలని ఆశతో ఆసక్తితో బలహీనతలను తొలగించడానికి యేసు ప్రభుల వారి దగ్గరికి తీసుకుని వచ్చినారు. అదే మాట ఇక్కడ రాయబడి ఉంది. పదమూడవ వచనం మీరు చూడండి. అప్పుడు ఆయన వారి మీద చేతులుంచి ప్రార్థన చేయవలెనని కొందరు చిన్నపిల్లలను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. తమ పిల్లలు దేవుని సంరక్షణలో విలువలతో మానవ సంబంధాలు దైవభక్తితో ఎదగాలని ఇష్టపడి వస్తే అక్కడ ఉన్నటువంటి తన శిష్యులు అంటున్నారు, వారిని ఆటంకపరుస్తున్నారు. ఆ రోజు శిష్యులు ఉండవచ్చు, ఈరోజు తల్లిదండ్రులుగా మనం ఉండవచ్చు, ఈరోజు తన చుట్టూ నివసిస్తున్నటువంటి సమాజంగా ఉండవచ్చు. మన ప్రవర్తనలు సరిదిద్దుకోలేక వారిని ఆటంకపరుస్తున్నటువంటి వ్యక్తులుగా ఉండి ఉండవచ్చు. అందుకే ఆయన అంటున్నాడు, చిన్న బిడ్డలను ఆటంకపరచకుండి, ఎందుకంటే దేవుని రాజ్యం ఇలాంటిదే. ఒక నిస్వార్థమైన, ఒక పవిత్రమైన, ఒక కలుషితము కల్మషము లేని హృదయాలకు సంబంధించిన హృదయం ఈ చిన్న బిడ్డల్లో ఉంది. ఇలాంటి జీవితము జీవించే వారే దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు, లేదా దేవుని రాజ్యము ఇలాంటిదే అని జ్ఞాపకం చేస్తూ ఆ చిన్న బిడ్డలను ఎత్తుకొని కౌగలించుకొని వారి మీద చేతులుంచి ప్రార్థించి వారిని దీవించినాడు. ప్రియమైన తల్లిదండ్రులారా, ఉదయకాలంన ఈ వాగ్దాన వాక్య ధ్యానంలో పాలుపొందుచున్నటువంటి స్నేహితులారా, మనందరికీ దేవుడిస్తున్నటువంటి పిలుపు ఏంటంటే మన జీవితాలు సక్రమ చక్కదిద్దుకుందాం, మన ప్రవర్తనను సరిచేసుకుందాం. మన క్రియలు, మన ప్రవర్తన మన కుటుంబంలో, ఈ సమాజంలో ఆటంకంగా ఇలాంటి బిడ్డలకి ఏమైనా ఉన్నాయేమో వాటిని దూరం చేసుకుందాం, వారిని కౌగలించుకుందాం, వారిని దేవుని రాజ్య విలువలను చూస్తూ మనం కూడా సరిదిద్దుకుందాం. మన లోపములను, మన బలహీనతలను తీసివేసుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అందుకే చిన్న బిడ్డల ఎదుగుదలకు మన ప్రవర్తన, మన క్రియలు, మన ఆలోచనలు, మన ఇష్టానుసారమైనటువంటి జీవిత విధానము వారికి ఆటంకంగా ఉండకూడదు అనేది దేవుడు ఉదయకాల సమయమున జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఒకవేళ ఆటంకంగా ఉంటే సరిదిద్దుకునే అవకాశం దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఇంత గొప్ప తరుణాన్ని మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈరోజు ఇదిగో పిల్లల దినోత్సవమును మేము జరుపుకుంటూ ఉండగా తండ్రి, అలాంటి వారు ఎదుగుదలకు మేము ఏమైనా ప్రోత్సాహకరంగా ఉన్నామా? మా జీవితాలను క్రమపరుచుకొని వారిని క్రమపరిచే విధంగా ప్రవర్తనలు సరిదిద్దుకోగలుగుతున్నామా అని ఆలోచనలు మా ముందుంచి ఆలోచింపచేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రతి చిన్న బిడ్డను మీరు దీవించండి. వారి ఎదుగుదలకు, పౌష్టికాహారముకు, వారి జ్ఞానమునకు కావలసినటువంటి ఏర్పాట్లలో తల్లిదండ్రులుగా, సమాజముగా వారికి తోడ్పాటుగా ఉండేటట్టు నీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. అనారోగ్యముల నుంచి, బలహీనతల నుంచి బిడ్డలను విడిపించి ఆయన ఆరోగ్యములతో నింపి, దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ మీరు నింపి సమాజమును, తల్లిదండ్రులను, చిన్నపిల్లలను ఆటంకపరచకుండా వారు విలువలతో ఎదిగేటటువంటి బిడ్డలుగా తయారు చేయుటకు సహాయం సహాయం చేయమని దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, వారి ఉద్యోగ రాకపోకలైన నీ సన్నిధిని కాపుదల నుంచి దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెనాయన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.